అయితే పక్షిరాజు ఆశించింది తన పిల్లల్ని. పక్షిరాజు మనసులో ఉంచుకునే ఉద్దేశం ఏంటంటే తన పిల్లలు నాంత ఎత్తుకి ఎదగాలి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా అంత ఎత్తుకే ఎదగాలి. అంత ఎత్తుకి ఎదిగిన తరువాత ఆహారాన్ని గుర్తించాలి. దేవుని బలవర్ధకమైన ఆహారం, పోషక ఆహారాన్ని వాటంతట అవే గుర్తించాలి. ఎంతసేపు చిన్నపిల్లల్లాగా ఉండకూడదు. కొంతమంది ఉంటారు, 10 సంవత్సరాలైనా 5 సంవత్సరాలైనా వాళ్ళు విశ్వాసులే, పిశాసులు కాదు, విశ్వాసులే. అయినా జలుబు చేసిందనుకో, ఏమంటే పాటగారండి ప్రార్థన చేయండి అంటారు. ఇంట్లో గుమ్మం పెట్టాం ప్రార్థన చేయండి, కిటికీలు పెడుతున్నాం ప్రార్థన చేయండి, గోడ కడుతున్నాం ప్రార్థన చేయండి. అంత చిన్నపిల్లల చేష్టలు, చిన్నపిల్లల్లాగా నాటకం. ప్రతిదానికి బట్టలు తెచ్చుకున్నామని ప్రార్థన చేయండి, అంత చిన్నపిల్లల చేష్టలు. ఒకవేళ పాస్టర్ రాలేదనుకో, ఆయన మీద కోప్పడతారు, ఆరాధనకు రావడం మానేస్తారు, అలుగుతారు. ఇంకా ఎదగలేదు, ఎదగలేదు, చిన్న పిల్లల్లాగా ప్రవర్తిస్తున్నారు కొంతమంది. ఇప్పుడు మీరున్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, చిన్నప్పుడు వాడు ఏమైనా చేసుకుంటే పోయి కడుగుతారు. పెద్దోళ్ళు ఎంత కడుగుతారండి? ఆమె చిన్నప్పుడు అయితే కడుగుతారు కరెక్టే, మరి పెద్దోళ్ళు అయితే 2 సంవత్సరాలు అయింది, 4 సంవత్సరాలు అయింది, 5 సంవత్సరాలు అయింది, ఇంకా YESANNA Garu కొంచెం తలలా ఇట్లా అంటుంది వ్యాప్తి చేయి. ఒక్కొక్కరు వస్తారు నా దగ్గర ప్రార్థన చేయమంటారు. ఎందుకంటే ఊరికేనే, ఊరికేనేనా, ఊరికేనా ప్రార్థన? అదేంటది ప్రార్థన చేయమన్నావు ఎందుకో చెప్పమంటే ఊరికేనే చేయండి కొంచెంపా, ఏం బుద్ధి ఉందా లేదా? ఊరికేనే ప్రార్థన? ఏదైనా సమస్య ఉందా ప్రభుతో చెప్పు. ప్రభు కదా నిన్ను నీకు విడుదల చేసేది, యేసన్న కాదు కదా. యేసన్న ఎవరు? మీలాంటి ఒక వ్యక్తి ప్రార్థన చేయమంటే చేస్తాడు అంతవరకే. కానీ మీకు బాగు చేసేది ఎవరు? మీ ఆత్మను రక్షించేది ఎవరు? మీకు దూరదృష్టి తెచ్చేది ఎవరు? మీకు ఆత్మీయ ఆహారం పంచేది ఎవరు? ఆయన కదా. ఆయన మీద ఉండవలసిన ఆ దృష్టి మనుషుల మీదకి వచ్చిందనుకో, నీ కళ్ళు గుడ్డివైనాయి, దురదృష్టిని కోల్పోయావు, మరలా పాపంలో పడేదానికి అవకాశాలు ఉంటాయి. గనుక మీ దృష్టిని పొరపాటు కూడా ఎవరి మీదకి రానివ్వకుండా యేసయ్య మీదకే రావాలని కోరుకుంటున్నాను.
ఒక్కొక్కరు నాకు ఫ్యాక్స్ మెసేజ్లో ఇంటర్నెట్ ఏంటిది ఇంటర్నెట్ అవన్నీ వస్తూ ఉంటాయి ఆ కంప్యూటర్లో. ఏమిటని చూస్తే దాంట్లో ఉన్న సబ్జెక్ట్ అనే దగ్గర నో సబ్జెక్ట్ అని ఉంటుంది. ఇంకా ఎందుకు ఎంత పొడుగుంది ఆ ఉత్తరం? ఆ ఉత్తరం ఏమో దీంట్లో వచ్చింది, ఇంటర్నెట్లో ఎంత పొడుగుంది, సబ్జెక్ట్ అనే దగ్గర నో సబ్జెక్ట్ అని ఉంది. ఇక దాన్ని చదవాల్సిన అక్కరే ఉందండి, నో సబ్జెక్ట్. మేము అంత ఖాళీగా ఉంటున్నాము, వీళ్ళు నో సబ్జెక్ట్ని చదువుకుంటూ కూర్చొని పేజీలు పేజీలు, అర్థం పర్థం లేదు. అదేదో మోకరించి ప్రభువు చెప్పుకుంటే దాంట్లో మళ్ళీ రాసిన టిక్ మార్కు ఏసన్నకి, మద్రాసులో పలానా ఆయనకి, అతను ఇంగ్లాండ్లో ఉన్న ఆయనకి, అమెరికాలో ఉన్న ఈయనకి, అందరికీ పంపించారండి ఈ కాగితాలు. ఏది వాళ్ళ చిన్నానికి బాగలేదని మనకి పంపించక ముందే ఆడు చచ్చాడు. మేమంతా ప్రార్థన చేయకముందే ఆడు చచ్చిన్నాడు. మాకు పంపించక ముందే ప్రార్థన చేసి ఆడు బతికేవాడు కదా. జీవాన్ని ఇచ్చేది ఆయన కదా. మన జీవం ఆయనలో దాచబడి ఉంది కదా. ఆయనకి తెలియందే మనకేమి సంభవించదు కదా. ఈ మనుషులందరికీ కంప్యూటర్ ఒకటి దొరికిందని దాంట్లో కొట్టుకుంటే కూర్చునేసరికి వాడు చచ్చా. సాగు ముందే ప్రభు పాదాల దగ్గరికి వెళ్తే బాగు చేసేవాడు కదా. అంత చిన్న పిల్లల చేష్టలండి. ఎప్పుడు ఎదుగుతారు, ఎప్పుడు కంపులోంచి బయటపడతారు, ఎప్పుడు దూరదృష్టి కలుగుతుంది, ఎప్పుడు ఆధ్యాత్మికమైన లోతుల్లోకి ప్రవేశిస్తారు. ప్రతి చిన్నదానికి పెద్దదానికి మోకరించి ప్రార్థన చేసుకునే దానికి బదులుగా దైవ సేవకులు దైవ సేవకులు వాళ్ళు చేయాలి, వాళ్ళు చేయాలి, వాళ్ళు చేయాలి, వాళ్ళు చేయాలి అనుకపోతే యేసయ్య ఏమయ్యాడు?